మిత్రులారా, ధూర్జటి రచించిన శ్రీకాళహస్తీశ్వర శతకంలో నుంచి ఈ యొక్క అద్భుతమైన పద్యం ఒక్కసారి వినండి. తనయుంగాంచి ధనంబులిచ్చి దివిజస్థానంబు గట్టించి విప్రునకు ఉద్వాహముంచేసి సత్కృతికి బాత్రుండై తటాకంబు నేర్పున త్రవ్వించి వనంబు వెట్టి మననీ పోలేడు. నీ సేవ చేసిన పుణ్యాత్ముడు పోవు లోకమునకు శ్రీకాళహస్తీశ్వర. అంటే దీని అర్థం, ఓ శ్రీకాళహస్తీశ్వర, మానవుడు కొడుకుని కనినా, దాన ధర్మాలు చేసినా, దేవాలయాలు నిర్మించినా, బ్రాహ్మణునకు పెండ్లి చేసినా, మంచి కావ్యాలు వ్రాయించి అంకితం తీసుకున్నా, చెరువులు బావులు త్రవ్వించినా, ఉద్యానవనాలు తోటలు పెంచినా, ఏమి చేసినా సరే ఆ మానవుడు నీ పాదసేవ చేసిన పుణ్యాత్మునకు సరితూగలేడు. నీ పాదసేవ చేసిన పుణ్యాత్మునకు సరితూగలేడు. నీ భక్తుని వలె సద్గతిని పొందలేడు అని దీని భావం. సర్వే జనా సుఖినో భవంతు. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.